హలో బ్యూటిఫుల్ వ్యూర్స్ వెల్కమ్ టు మై చాయిస్ ట్రెండ్స్ అండ్ ట్రై బ్లాగ్స్ ఫర్ ఎనీ బిజినెస్ ప్రమోషన్ ప్లీజ్ కాల్ దిస్ నెంబర్ మీ షాప్ వీడియోస్ కూడా ఇంత అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలనుకుంటున్నారా అయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి ఈరోజు మన వీడియో వచ్చేసి వేదా కలెక్షన్స్ నుంచి అండి వీళ్ళ దగ్గర చాలా రీజనబుల్ ప్రైజెస్కి బెస్ట్ బెస్ట్ ట్రెండింగ్ శారీస్ అన్ని అవైలబుల్గా ఉంటాయండి ఈ వీడియోస్ మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అప్పుడే మీకు బడ్జెట్ రేంజ్లో రీజనబుల్ ప్రైజెస్లో ఉన్న శారీస్ అన్ని మీ సొంతం చేసుకోవచ్చు సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఈ వీడియో అయితే చాలా మంది వరకు చేరుతుంది లైక్ చేయడం వల్ల సో డోంట్ స్కిప్ దిస్ వీడియో ఈ వీడియోకి నేనైతే ఫైవ్ హండ్రెడ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్ రీచ్ అవుతారు కదా ఈ రోజు మంచి మంచి డిజైనర్ కాన్సెప్ట్ తో ఉన్నటువంటి శారీ కలెక్షన్ అయితే చూడబోతున్నామండి అది కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్ లో అయితే ఇవ్వబోతున్నాము వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎంటైర్ వీడియో చూడడానికి అయితే ట్రై చేయండి చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ లో మనకి డిజైనర్ శారీ కాన్సెప్ట్ లో ఉన్నటువంటి శారీస్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి ప్రీ పేమెంట్ చేసి మాత్రమే ఆర్డర్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది సేమ్ డే డిస్పాచ్ ఉంటుంది డిటిడిసి అయితే సేమ్ డే డిస్పాచ్ ఉంటుందండి పోస్టల్ సర్వీసెస్ నెక్స్ట్ డిస్పాచ్ ఉంటుంది సేమ్ డే ట్రాకింగ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఆల్ ఓవర్ ఇండియా సింగిల్ పీస్ కూడా కొరియర్ అనేది ఇవ్వబడుతుంది కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం నా వెనకాలనిపిస్తుంది సెవెన్ నైన్ త్రీ వన్ ఫోర్ వన్ అండి ఈ నెంబర్ కి వాట్సాప్ అవైలబుల్ గా ఉంది మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ లో ఉన్నటువంటి సారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పింక్ చేసినట్టు అవైలబిలిటీ కన్ఫర్మ్ చేసిన తర్వాత ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తామండి ఎవరు మిస్ చేసుకోవద్దు ఇలాంటి ఆఫర్స్ త్రీ నైన్టీ నైన్ ఫోర్ నైన్టీ నైన్ ఫైవ్ నైన్టీ నైన్ సిక్స్ నైన్టీ నైన్ ఈ రేంజ్ లో సారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి చాలా చాలా రీజనబుల్ బడ్జెట్ ఇవి ప్రైజెస్ మీరు మార్కెట్లో ఎక్కడైనా చెక్ చేసుకోండి ఈ ప్రైజెస్ లో ఖచ్చితంగా రావండి ఓకేనా జాగ్రత్తగా చెప్పింది వినండి విని చూసి పర్చేస్ చేసుకోండి ఓకేనా హలో అండి ఈరోజు ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి గ్రాండ్ లుకింగ్ ఉండే పట్టు సారీ కలెక్షన్ ఫస్ట్ ఫస్ట్ ఈ సారీ కలెక్షన్ చూద్దాము ఇది చూసిన తర్వాత మనకి రేంజ్ వైజ్ కలెక్షన్ అయితే చూద్దామండి చాలా చాలా కలెక్షన్ స్కిప్ ఓవరాల్ సారీ అయితే మనకి డైతే అండి ఎల్లో విత్ పింక్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండ్ బోర్డర్ పార్ట్ చూసుకున్నట్టు బోత్ బోత్ ద బోర్డర్ కూడా కూడా మనకి చిన్న కడ్డీ బోర్డర్ అయితే హైలైట్ చేశారండి ఎల్లో విత్ పింక్ కలర్ కాంబినేషన్ గ్రీన్ హైలైట్ కాంబినేషన్ అండి ఈ సారీకి వచ్చిన పళ్ళు వచ్చేసి మనకి సారీ వచ్చేసి మనకి విధంగా గ్రాండ్ లుకింగ్ పళ్ళు వస్తుందండి అండ్ బ్లౌజ్ వచ్చేసి డ్రీమ్ పింక్ కలర్ కాంబినేషన్ లో మనకి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది అండ్ దీంట్లో మనకి అవైలబుల్ పీసెస్ వచ్చేసి టోటల్ ఫోర్ పీసెస్ ఎల్లో కలర్ లో మనకి టోటల్ ఫోర్ పీసెస్ అవైలబుల్ గా ఉన్నాయండి కావాలి అంటున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో కుక్ చేయండి ఓన్లీ ఫోర్ పీసెస్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి కావాలి అంటే మాత్రం కొంచెం పాజిటివ్ అయితే బుక్ చేసుకోండి ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా కంటిన్యూ అవుతుంది చాలా సాఫ్ట్ గా ఉంటుందండి సారీ వచ్చేసి చాలా చాలా బాగుంటుంది లుకింగ్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్ కూడా ఉంది అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి సేమ్ పట్టు కాంబినేషన్ లో మనకి ఈ విధంగా సారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఆరెంజ్ అండి ఆరెంజ్ కి గ్రీన్ కలర్ బోర్డర్ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా సారీ వస్తుంది ఆల్ ఓవర్ సారీ వచ్చేసి మనకి గ్రాండ్ లుక్ వస్తుంది బోత్ సైడ్స్ బోర్డర్ కూడా మనకి కట్టి బోర్డర్ వస్తుంది చాలా చాలా సాఫ్ట్ వస్తుందండి అండి దీనిలో మనకి ఆరెంజ్ కలర్ లో అవైలబుల్ త్రీ పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీయండి ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుందండి నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి దీనిలోనే మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి అన్ని కూడా అన్ని కూడా మనకి డిజైనర్ కాన్సెప్ట్ చాలా చాలా బాగుంటాయి ఓవరాల్ సారీ వచ్చేసి మనకి ఇదే విధంగా సారీ అయితే ఓవరాల్ సారీ ఇదే విధంగా కంటిన్యూ సాఫ్ట్ పట్టు చాలా చాలా బాగుంటుంది చాలా చాలా బడ్జెట్ రేంజ్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి రెడ్ కలర్ బోర్డర్ కడ్డీ బోర్డర్ వస్తుంది పైన కింద కూడా మనకి అండ్ సారీ బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది అండ్ పళ్ళు వచ్చేసి మనకి గ్రాండ్ పళ్ళు వస్తుంది అండి బీవింగ్ మొత్తం కూడా బీవింగ్ అండి కంప్లీట్ బీవింగ్ చూడండి ఎక్కడ కూడా ప్రింట్ కాదు కంప్లీట్ సారీ మొత్తం కూడా బీవింగ్ దీనిలో అవైలబుల్ పీసెస్ వచ్చేసి వన్ టూ అండ్ టోటల్ త్రీ కలర్ త్రీ పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం అయితే రెస్పాండ్ అవ్వండి చాలా చాలా బ్యూటిఫిల్ కలర్ కాంబినేషన్ కాంబినేషన్ వచ్చేసి సేమ్ పట్టు ఫ్యాబ్రిక్ లోనే ఇది వచ్చేసి మనకి పింక్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్ ఈ కాంబినేషన్ కూడా మనకి చాలా చాలా బాగుంటుంది ఎవరి కాంబినేషన్ అన్ని కూడా మనకి ఓవరాల్ సారీలు ఇదే విధంగా వస్తుంది అండ్ సారీ పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా సారీ బ్లౌజ్ వస్తుందండి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధంగా పళ్ళు పళ్ళు అయితే మనకి ఈ విధంగా గ్రాండ్ పళ్ళు వస్తుంది దీనిలో అవైలబుల్ పీసెస్ వచ్చేసి త్రీ పీసెస్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి లిమిటెడ్ స్టాక్ అండి కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే మెసేజెస్ చేయండి చాలా చాలా మంచి కలర్ కాంబినేషన్ చాలా డిజైనర్ కాన్సెప్ట్ అండ్ నెక్స్ట్ మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ లో సారీస్ అండి మార్కెట్ లో ఎక్కడన్నా చెక్ చేసుకోండి ఈ ప్రైజెస్ కి ఇలాంటి సారీస్ అయితే రావు ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా ప్లెయిన్ ప్లెయిన్ సారీ మీద మనకి విధంగా లైన్స్ క్రోషెట్ లైన్స్ అయితే వస్తాయి అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళుకి విధంగా టాజల్స్ వస్తాయి అండి చాలా చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అండి అండ్ సారీ బ్లౌజ్ వచ్చేసి మనకి విధంగా వస్తుంది సారీకి బెల్ట్ కూడా వస్తుందండి సారీకి బ్లౌజ్ బెల్ట్ వస్తుంది చాలా సాఫ్ట్ లైట్ వెయిట్ ఉంటాయి సారీస్ అన్ని కూడా డిజైనర్ కాన్సెప్ట్ మీరు ఎక్కడన్నా చెక్ చేసుకోండి ఫైవ్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ అలా అలా సేల్ చేస్తుంది ఐటమ్ ఓన్లీ అండ్ ఓన్లీ త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే రెస్పాండ్ అవ్వండి అన్నిటికీ బెల్ట్ కూడా వస్తాయండి బెల్ట్ కలర్ కాంబినేషన్స్ చూసారా రామా గ్రీన్ వాటిల్ గ్రీన్ నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఇది అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ పింక్ కలర్ కాంబినేషన్ అండి చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అన్ని కూడా మంచి మంచి డిజైనర్ కాన్సెప్ట్ సారీస్ చాలా చాలా బాగున్నాయి ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి ఓన్లీ త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రం లైన్స్ హార్జెంటల్ లైన్స్ ప్యాటర్న్ వస్తుంది సారీ చాలా చాలా సాఫ్ట్ సారీ అయితే మనకి ఈ విధంగా చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది సారీ వచ్చేసి సారీకి విధంగా మనకి టాజల్స్ వస్తాయి పళ్ళుకి అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ చూడండి వర్త్ బ్లౌజ్ అండ్ మనకి ఇది ఇది వచ్చేసి బెల్ట్ పార్ట్ వస్తుంది దీనిలో అవైలబుల్ కలర్స్ వచ్చేసి మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి చాలా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండ్ విత్ బెల్ట్ వస్తాయి అండి కూడా మనకి విత్ బెల్ట్ వస్తాయండి కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ అయితే రెస్పాండ్ అవ్వండి చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ప్రైస్ కూడా మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ ఓన్లీ త్రీ నైన్టీ నైన్ రూపీస్ అండి ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా ఉంటుంది ప్లే సారీ పళ్ళుకి వచ్చేసి మనకి టాజిల్స్ వస్తాయండి దీనిలో అవైలబుల్ కలర్స్ అండ్ దీనికి బ్లౌజ్ చూసారా ఎంత బ్యూటిఫుల్ వన్ మీటర్ బ్లౌజ్ వచ్చిందో అండ్ దీని బ్లౌజ్ కాన్సెప్ట్ చూస్తున్నారు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి బ్లౌజెస్ ఓన్లీ బ్లౌజ్ తీసుకోవాలంటేనే మీకు త్రీ హండ్రెడ్ డ్రెస్ ఉంటుందండి టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ అలా ఉంటుంది మనం సారీ విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఓన్లీ ఫర్ రుపీస్ చాలా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి అన్ని కూడా త్రీ పీసెస్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే రెస్పాండ్ అవ్వండి ఈ సారీకి బ్లౌజ్ కూడా ఉందండి కానీ బ్లౌజ్ నేను మీకు కావాలి అంటే నేను పిక్ సెండ్ చేస్తాను బ్లౌజ్ ఉంది అండ్ ఇది వచ్చేసి ఇందాక కాన్సెప్ట్ లో సారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ రూపీస్ త్రీ నైన్టీ నైన్ అండి త్రీ నైన్టీ నైన్ షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం గా అయితే రెస్పాండ్ అవ్వండి చాలా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఎందుకంటే పీచ్ కలర్ సారీ అనేది బ్లౌజ్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఓవరాల్ సారీ వచ్చేసి మనకి విధంగా వస్తుందండి ఓవరాల్ సారీ లుక్ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ లుక్ ఉందో ఇది వచ్చేసి మనకి పిక్ బ్లూ కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి బోర్డర్ వచ్చేసి మనకి కంచి బోర్డర్ స్టైల్ వస్తుంది ఎయిట్ ఇంచెస్ బోర్డర్ వస్తుంది అండ్ ఈ సారీకి వచ్చిన బ్లౌజ్ చూసారా ఎంత బ్యూటిఫుల్ ఉందో ఫాయిల్ ప్రింట్ చాలా చాలా సాఫ్ట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా లైట్ వెయిట్ గా కూడా ఉంటుంది అండ్ ఈ సారీకి వచ్చిన పళ్ళు చూసారా ఎంత బ్యూటిఫుల్ రిచ్ పళ్ళు అయితే డిజైన్ చేశారు వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది అండ్ దీనిలో కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి మెరూన్ కలర్ బోర్డర్ గ్రీన్ కలర్ అండి అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ ఎమరాల్డ్ గ్రీన్ కి పింక్ కలర్ పింక్ కలర్ బోర్డర్ వచ్చింది అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి వైన్ కలర్ కి ప్యారెట్ గ్రీన్ కలర్ బోర్డర్ వచ్చిందండి అండ్ ఆల్రెడీ ఓపెన్ చేశాను కదా సారీ సేమ్ కలర్ కాంబినేషన్ ఎవ్రీ సారీ ఎవ్రీ కలర్ కి టూ పీసెస్ అయితే కలర్ కి టూ పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ అయితే రెస్పాండ్ అవ్వండి ప్రైజెస్ కూడా తెలుసు కదా ఓన్లీ త్రీ నైన్టీ నైన్ రూపీస్ అండి ఇవి కూడా మనకి త్రీ నైన్టీ నైన్ రూపీస్ లో ఇంత మంచి సారీ సార్ మన వేరే కలెక్షన్స్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి కావాలి అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి నెక్స్ట్ డిజైన్స్ అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసిన ఈ విధంగా వస్తుందండి సారీ మనకి వైట్ కలర్ ఆల్ ఓవర్ సారీ వచ్చేసి మనకి ఇదే విధంగా వస్తుందండి మొత్తం కూడా హెవీ ఫాయిల్ ప్రింట్ వస్తుంది హెవీ హెవీ ఫాయిల్ ప్రింట్ వస్తుందండి చాలా చాలా బాగుంటుంది ఓవరాల్ సారీ లుక్ వచ్చేసి మనకి విధంగా వస్తుందండి క్రీమ్ కలర్ కి మనకి రెడ్ కలర్ బోర్డర్ వస్తుంది అండ్ ఈ సారీకి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ కలర్ లో బ్లౌజ్ వస్తుంది అండ్ ఓవరాల్ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా పళ్ళు వస్తుంది దీనిలో అవైలబుల్ కలర్స్ వచ్చేసి మనకి ब्लू की पिंक कलर कॉम्बिनेशन एंड लाइट ब्लू की डार्क ब्लू क्रीम कलर की मजंता पिंक कलर कॉम्बिनेशन एंड पिंक कलर की मैरून कलर कॉम्बिनेशन एंड क्रीम कलर की ग्रीन कलर कॉम्बिनेशन పిస్తా గ్రీన్ కి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి అండ్ నెక్స్ట్ వచ్చేసినట్టు పింక్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ టోటల్ ఈ సెవెన్ సారీస్ అయితే ఈ డిజైన్ లో అవైలబుల్ గా ఉన్నాయి మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి పిన్ చేసుకోండి వాట్సాప్ లో మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ మీద స్క్రీన్ షాట్ బట్టి క్లిక్ మార్క్ చేసుకొని పిన్ చేసుకోండి ప్రైజ్ వచ్చేసి ఓన్లీ త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే అండి అండ్ నెక్స్ట్ డిజైనర్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా వస్తుందండి పైన కింద బోర్డర్స్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది షిబూరి టైప్ వస్తుంది మధ్యలో మొత్తం కూడా మనకి సిల్వర్ సారీ లైన్స్ అండి దీనికి సారీ బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ మనకి లైన్స్ ఆరిజెంటల్ లైన్స్ బ్లౌజ్ వస్తుంది అండ్ పళ్ళు పాట వచ్చేసి మనకి ఈ విధంగా పళ్ళు పాట వస్తుందండి అన్ని సారీస్ కి మనకి ఇందులో అన్ని సారీస్ వచ్చేసి మనకి ఇదే కలర్ కాంబినేషన్ అండ్ ఇదే కాన్సెప్ట్ లో అయితే సారీస్ అయితే వస్తాయి అండ్ దీనిలో అవైలబుల్ కలర్ కాంబినేషన్స్ ఒకసారి చూపిస్తాను మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ లో ప్రింట్ చేయండి ఓన్లీ అండ్ ఓన్లీ ైన్టీ నైన్ రూపీస్ మాత్రమే అండి ఈ సారీస్ కూడా అన్ని మనకి త్రీ నైన్టీ నైన్ కాన్సెప్ట్ లోనే వస్తున్నాయి ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే మార్కెట్ లో ఎంత వెతికినా మీకు ఇలాంటి ప్రైజెస్ కి ఎక్కడా కూడా దొరకవండి ఓన్లీ త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే రెస్పాండ్ అవ్వండి ఓవరాల్ సారీ వచ్చేసి కంప్లీట్ సారీ మొత్తం కూడా ఇదే ఈ విధంగానే వస్తుంది వితౌట్ బ్లౌజ్ వస్తుంది ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ థర్టీ ఫైవ్ అండి త్రీ థర్టీ ఫైవ్ లోనే మనకి ప్యూర్ విస్కో జాకెట్ టైప్ లో సారీ అయితే వస్తుంది దీనిలో అవైలబుల్ కలర్స్ వచ్చేసి మనకి ఫోర్ కలర్స్ ప్రెసెంట్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి ప్రెసెంట్ మనకి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి ఇందులో ఇందులో అవైలబుల్ కలర్స్ వచ్చేసి మనకి కలర్ అండ్ టోటల్ సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి ప్రైస్ ఓన్లీ మూడు వందల ముప్పై ఐదు రూపాయలండి మీకు కంప్లీట్ సారీ వచ్చేసి చాలా చాలా లైట్ వెయిట్ వస్తుంది చాలా చాలా లైట్ వెయిట్ వస్తుందండి సారీ బ్లౌజ్ వచ్చేసి మనకి విధంగా వస్తుంది అండ్ పైన కూడా మనకి వన్ ఇంచె టూ ఇంచెస్ బోర్డర్ వస్తుంది కింద కూడా మనకి త్రీ ఇంచెస్ బోర్డర్స్ వస్తాయండి అండ్ కంప్లీట్ సారీ లుక్ అయితే మనకి వస్తుంది చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది కంఫర్టబుల్ ఉంటుంది కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా బిక్ చేసుకోవచ్చు ప్రైస్ కూడా మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి ఓన్లీ ఫోర్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఐదు వందల యాభై రూపాయలు అండి షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోవచ్చు ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది చాలా చాలా బాగుంటాయి ఓన్లీ ఫర్ రూపీస్ ఫైవ్ ఫిఫ్టీ షిప్ ఫిక్సింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది కావాలి అనుకుంటే మాత్రం ఫాస్ట్ గా అయితే ఫిక్స్ చేసుకోవచ్చు దీనిలో అవైలబుల్ కలర్స్ అన్ని కూడా మనకి మంచి మంచి డార్క్ కలర్స్ అండ్ ఇది వచ్చేసి దీనిలో వచ్చిన బ్లౌజ్ అన్నిటికి కూడా బ్లౌజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి బ్లౌజెస్ అనేవి లోపల ఉంటాయి బ్లౌజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ షిప్పింగ్ అనేది అడిషనల్ గా కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్ అయితే బుక్ చేసుకోండి లుక్ వచ్చేసి చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ అండ్ పళ్ళు వచ్చేసి మనకి రన్నింగ్ పళ్ళు వస్తుంది మనకి విధంగా టాజిల్స్ వస్తాయి దీనిలో మనకి అవైలబుల్ కలర్స్ వచ్చేసి ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి రెడ్ కలర్ ఇది వచ్చేసి పింక్ కలర్ ఇది వచ్చేసి రెడ్ కలర్ అండ్ ఇది వచ్చేసి మనకి త్రీ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా సింగిల్ పీస్ కూడా కొరియర్ అనేది ఉంటుంది కావాలి అనండి నెక్స్ట్ వచ్చేసి ఓవరాల్ సారీ వచ్చేసి మనకి కంప్లీట్లీ డోలా సిల్క్ వస్తుందండి సారీ సారీ వచ్చేసి పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ కలర్ లో బ్లౌజ్ వస్తుంది అండ్ పైన కింద కూడా మనకి చిన్న చిన్న బటర్ఫ్లై బుట్టి ప్యాటర్న్ తో వీవింగ్ బోర్డర్స్ వస్తాయండి చాలా గ్రాండ్ లుకింగ్ ఉంటుంది అండి ఓవరాల్ సారీ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది సారీ లుక్ చూసారు ఎంత బ్యూటిఫుల్ గా ఉందండి బటర్ఫ్లై థీమ్ తో సారీ అనేది చాలా మంచి హైలైట్ అయింది చాలా సాఫ్ట్ ఫాబ్రిక్ అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా పళ్ళు వస్తుంది దీనిలో ఇంకొక పీస్ కూడా గా ఉన్నాయి టోటల్ టూ పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ అండ్ ఓన్లీ ఫోర్ నైన్ రూపీస్ అండి షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది ఈ విధంగా కట్ వర్క్ వస్తుంది సారీ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది దీనిలో అవైలబుల్ కలర్స్ వచ్చేసి నేను చూపిస్తాను నచ్చితే మనకి వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ లో పింక్ చేయండి చాలా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి అన్ని కూడా మనకి డార్క్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి దీనిలో కావాలి అంటే మాత్రం కొంచెం ఫాస్ట్ అయితే పిక్ చేసుకోండి చాలా చాలా మంచి కలర్ కాంబినేషన్ అండ్ ఎమరాల్డ్ గ్రీన్ అండ్ నావి బ్లూ కలర్ టోటల్ మనకి టోటల్ కలర్స్ వచ్చేసి సిక్స్ కలర్స్ అండి సిక్స్ పీస్ సెట్ ప్రైస్ వచ్చేసి మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి ఐదు వందల యాభై రూపాయలు షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం బాస్ అయితే రెస్పాండ్ అవ్వండి మంచి డిజైనర్ కాన్సెప్ట్ అండి ఇప్పుడు మంచిగా రన్నింగ్ డిజైన్ చాలా చాలా మార్కెట్ లో కల్చర్ చేస్తున్న డిజైన్ అండి ఇది కూడా సేమ్ మనకి సేమ్ కాన్సెప్ట్ లో డ్యూయల్ కలర్ షో ఇది వచ్చేసి పింక్ కలర్ కి లైట్ వైన్ కలర్ బ్లాక్ ఆ బ్లాక్ కలర్ అండ్ ఇది వచ్చేసి మనకి బ్లూయిష్ బ్లూ కి నావి బ్లూ కలర్ కాంబినేషన్ బ్లూ కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ కంప్లీట్ కట్ వర్క్ వస్తుంది కంప్లీట్ కలర్ కాంబినేషన్ గ్రే కి బ్లాక్ కలర్ కాంబినేషన్ దీని ప్రైస్ కూడా ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా అయితే రెస్పాండ్ అవ్వండి సారీ అంతా కూడా మనకి ఈ విధంగా హార్డ్ డిజైన్ అండి ఇది ఎంబ్రాయిడరీ అండి కంప్లీట్ ఎంబ్రాయిడరీ డిజైన్ మొత్తం కూడా ఇది థ్రెడ్ వర్క్ అండి థ్రెడ్ వర్క్ ప్రింట్ కాదు కంప్లీట్ ఎంబ్రాయిడరీ డిజైన్ అండి సారీ మొత్తం కూడా మనకి ఇదే విధంగా వస్తుంది అండ్ దీనిలో వచ్చిన బ్లౌజ్ వచ్చేసి మనకి కాన్సెప్ట్ బ్లౌజ్ వచ్చింది కాన్సెప్ట్ బ్లౌజ్ అండ్ దీనిలో మనకి అవైలబుల్ కలర్స్ వచ్చేసి వైన్ కలర్ వైట్ బ్లౌజ్ అండ్ లామా గ్రీన్ కలర్ వైట్ బ్లౌజ్ గ్రీన్ కలర్ ఇది కూడా మనకి వైట్ బ్లౌజ్ వస్తుందండి బ్లౌజ్ ఒకసారి నేను ఓపెన్ చేసి చూస్తాను బ్లౌజ్ కూడా మనకి మంచి కాన్సెప్ట్ బ్లౌజ్ వస్తుంది వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది కంప్లీట్లీ హెవీ సీక్వెన్స్ వర్క్ వస్తుందండి బ్లౌజ్ అయితే నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ వేసి వాట్సాప్ లో పింక్ చేయండి అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి పింక్ అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మెరూన్ కలర్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ అండ్ ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే రెస్పాండ్ అవ్వండి మంచి మంచి కలర్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి అన్ని కూడా నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి సారీ వచ్చేసి మనకి చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ అండి ఆల్ ఓవర్ సారీ లుక్ వచ్చేసి మనకి ఈ వస్తుంది అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి బ్లౌజ్ కాస్ట్ ఏ ఉంటుందండి మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ లాగా బ్లౌజ్ కాస్ట్ హెవీ సీక్వెన్స్ చికెన్ కారీ బ్లౌజ్ అండి అండ్ ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ నైన్టీ షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఫాస్ట్ షిప్పింగ్ చేయండి దీంట్లో అవైలబుల్ కలర్స్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వచ్చింది ఇది రెడ్ కలర్ అండి చాలా చాలా బాగుంటుంది అండ్ దీనికి వచ్చేసి మనకి సేమ్ కాంట్రాస్ట్ సేమ్ కలర్ తో బ్లౌజ్ అయితే వచ్చింది ప్రైస్ కూడా చాలా చాలా రీజన్ ప్రైస్ అండి ఓన్లీ ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ అయితే రెస్పాండ్ అవ్వండి అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదంతా కూడా మనకి సాఫ్ట్ బేలా జార్జెట్ అండి చాలా చాలా మంచి ఫాబ్రిక్ అండి చాలా మంచి ఫ్యాబ్రిక్ అస్సలు ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ ఫ్యాబ్రిక్ లో మంచి బ్రాండెడ్ క్వాలిటీ వస్తుంది చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ ఈ సారీ పళ్ళు వచ్చేసి మనకి డాల్స్ డిజైన్ మార్కెట్ లో లేటెస్ట్ ట్రెండ్ గా నడుస్తుంది కదా సేమ్ అదే ఫ్యాబ్రిక్ లో మనకి ఈ విధంగా ఓవరాల్ సారీ చూస్తాను ఒక సారీకి మీరు చూడండి ఓవరాల్ శారీ వచ్చేసి మనకి విధంగా వస్తుంది చాలా చాలా బాగుంటుంది అండ్ సారీకి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి మనకి సారీకి శారీకి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి వస్తుంది వస్తుందండి అసలు సారీ టూ హండ్రెడ్ గ్రామ్స్ కూడా లేదండి అంత వెయిట్ లెస్ ఫాబ్రిక్ చాలా చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ వేల వేల అండి చాలా సాఫ్ట్ అండ్ ఉంటుంది అండ్ దీంట్లో అవైలబుల్ కలర్స్ వచ్చేసి మనకి ఎల్లో అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి పారగ్రీన్ అండ్ అండ్ నెక్స్ట్ నెక్స్ట్ కలర్ కలర్ వచ్చేసి వచ్చేసి కాఫీ బ్లాక్ బ్లాక్ ఈ సిక్స్ కలర్స్ అయితే ఈ కలెక్షన్ లో అవైలబుల్ గా ఉన్నాయండి కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్ గా అయితే ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి ఓన్లీ సిక్స్ అండి షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది ఆరు వందల యాభై రూపాయలు షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో మీ అందరికి చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను అయితే ఖచ్చితంగా వేదా కలెక్షన్స్ లో అయితే ఆన్లైన్ షాపింగ్ అయితే చేసేయండి ఫ్రెండ్స్ మీకు ఇందులో ఏదో కలెక్షన్స్ నచ్చితే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి మేడం వాళ్ళు మీకు ఇంకా మంచిగా చూపిస్తారు చాలా బాగున్నాయి శారీస్ అన్ని కూడా థ్యాంక్ యూ సో మచ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం